శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. డే 3 మా షిరిడి జర్నీలో డే 3లో మేమైతే త్రయంబకేశ్వరం వెళ్ళాము. త్రయంబకేశ్వరం వెళ్ళే ముందు మేము అక్కడ దగ్గరలో ఉన్న ఒక కృష్ణ ఆలయానికి వెళ్ళామండి. అది కూడా చాలా చాలా బాగుంది కృష్ణ ఆలయం కూడాను. లోపల రుక్మిణి శ్రీకృష్ణులు విగ్రహాలు పాలరాతితో చేస్తున్నాయి. అలాగే సీతారాముల విగ్రహాలు కూడా ఉన్నాయండి పాలరాతితో చేసినవి. బయట అయితే గోపురం అంతా ఇలా ఉంటుంది, మందిరం అదిని చాలా బాగున్నదండి ఆ ప్రాంగణం అంతా కూడా. బయట ఏవో కొన్ని షాప్స్ అవి కూడా ఉన్నాయి, ఏవైనా కావాలి అంటే కొనుక్కోవచ్చు మనం విగ్రహాలు అవిని. చిన్న ఫోటోలు, ఫోటో ఫ్రేమ్స్, చిన్న చిన్న విగ్రహాలు అవి ఏవో అమ్ముతున్నారు. బట్ మేమైతే అంతవరకు వెళ్ళలేదు, చూడలేదండి అవి ఇవిని. మాకు త్రయంబకం వెళ్ళాలి, లేట్ అయిపోతుందని లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాము. లోపల చాలా మంచి మంచి విగ్రహాలన్నీ పెట్టారండి. షిరిడి సాయిబాబా, అలాగే రాధాకృష్ణులు, సీతారాములు, తర్వాత చాలా విగ్రహాలు ఉన్నాయండి. మన ఋషులు అందరి విగ్రహాలు కూడా అక్కడ ప్రతిష్ఠించారు. తర్వాత ఒక శివలింగం ప్రతిష్ఠించి కైలాస పర్వతం మీద శివలింగం ఉన్నట్టు కూడా పెట్టారండి. అది కూడా చాలా బాగుంది ఆ థీమ్ అదిని. ఇలా చూసారు కదా, వీళ్ళు ఋషులు ఇవన్నీ కూడా చాలా బాగా పెట్టారు ఇక్కడ. మేమైతే పెద్దగా అక్కడ టైం స్పెండ్ చేయలేకపోయాము. ఎంత కుదిరితే అంతవరకు నేను వీడియో అయితే తీసి అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఎక్కువ టైం అయితే మాకు లేదు ఆ రోజు, నా త్రయంబకం ఒకటి వెళ్ళాలి కదా అని. ఇది పాండురంగడి విగ్రహం అండి, ఇది కూడా చాలా బాగుంది. స్వామివారి పాదుకలు అవిని చాలా బాగున్నదండి. మేబీ నాకు తెలిసి అయితే మరి అందరూ అన్ని ట్రావెల్స్ వాళ్ళు తీసుకెళ్తారో లేదో తెలీదు. ఒకవేళ మీ ట్రావెల్ వాళ్ళు కానీ ఈ టెంపుల్ సజెస్ట్ చేస్తే మాత్రం తప్పకుండా వెళ్ళండి, చాలా బాగుంటుంది. లోపల చాలా విగ్రహాలు అవి ఉన్నాయి. ఇవన్నీ మేము దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాము. ఇక్కడ కూడా కొన్ని గురువులండి వీళ్ళు కూడాను, ఆ మహారాష్ట్ర యొక్క గురువులు, తర్వాత వాళ్ళ మతానికి ఆ మహారాష్ట్రలో ఉన్నటువంటి ఋషులు, వాళ్ళ గురించి ఇవన్నీ పెట్టారు. చాలా బాగున్నాయి. ఇవి కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహం అండి మధ్యలోది. అటు ఇటు ఉన్నవాళ్ళు కూడా గురువులేనండి. ఇక్కడ కూడా చాలామంది ఋషులు ఉన్నారు చూసారా. ఇలా అన్ని బొమ్మల రూపంలో మనకి ప్రజెంట్ చేశారనమాట, ఎవరు ఏంటి అన్నది. అక్కడ కింద పేర్లు కూడా రాశారు. నేను అంత పూర్తిగా వీడియో తీయలేకపోయానండి, అక్కడ వీడియో not allowed అనమాట. అతి కష్టం మీద వాళ్ళు ఎవరు చూడకుండా ఈ వీడియో అనేది తీయడం జరిగింది. కాబట్టి మధ్య మధ్యలో కొన్ని స్కిప్ అయ్యాయండి తీసినప్పుడు వీడియో. బట్ ఆల్మోస్ట్ చాలా వరకు అంతా నేను కవర్ చేశాను. ఇది నవగ్రహాలండి, ఇవన్నీని నవగ్రహాలు కూడా చిన్న చిన్న పాలరాతి విగ్రహాలే. మొత్తం ఇక్కడ అన్ని పాలరాతి విగ్రహాలే. ఇది సూర్యనారాయణ మూర్తి, ఇది కూడా పాలరాతితో చేసిందేనండి. అన్నీ చాలా వరకు ఈ మందిరంలో పాలరాతి విగ్రహాలే ఉన్నాయండి. చాలా బాగున్నాయి కూడా విగ్రహాలు.
మనం కరెక్ట్గా చూడాలి అంటే ఒక 30 to 40 minutes time పడుతుంది మనకి. ఇగోండి కైలాస పర్వతం లాగా పెట్టారు ఇక్కడ. పెట్టి పక్కనే శివలింగం అది కూడా పెట్టారు. ఇది చాలా బాగుందండి, ఇది కూడా ఈ థీమ్ అదేని. ఇక్కడ ఇగో శివుడి బొమ్మ అవి పెట్టారనమాట. ఇలా లింగాలు అవి పెట్టి ఒక పెద్ద లింగానికి అయితే అక్కడ అభిషేకం చేస్తున్నారనమాట. ఆ లింగం దగ్గర మేము కూడా దండం పెట్టుకొని మనమే నీళ్లు పోసి అభిషేకం చేసుకోవచ్చు అనమాట. ఆ పక్కన మేము కూడా నీళ్లు పోసి అభిషేకం చేసుకొని ఇలా బయటకైతే వచ్చేసాము. బయట నుంచి చూసారు కదా, మందిరం అయితే ఇలా ఉంటుందన్నమాట. చాలా పెద్దది, చాలా చాలా బాగుంది. ఇంకా రెనోవేషన్ చేస్తున్నారు అక్కడ మా గోపురానికి. మరి ఏంటన్నది ఆ వర్క్ అది మనకి తెలియదు, కానీ చూడ్డానికి అయితే బయట నుంచి చాలా బాగుంది. చాలా స్పేషియస్గా ఉంది మందిరం కూడాను. ఇక్కడ నుంచి మేము మా వేరే టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఇది సీతారాముల విగ్రహాలు అన్నమాట. ఇది వేరే పంచవటి దగ్గర ఉన్న కాపాలీశ్వరుడు కోవిలండి. ఇది కూడా చాలా బాగున్నది. తర్వాత పంచవటిలోని ఇది శూర్పణఖ ముక్కు కోసిన స్థలం అండి. లక్ష్మణుడు రామాయణంలో లక్ష్మణుడు శూర్పణఖ ముక్కు తెగ్గోస్తాడు కదా, ముక్కు చెవులను, ఆ ప్రదేశం అని చెప్పారు మాకు. మరి అది ఎంతవరకు నిజం అన్నది మాకు తెలియదు. ఇలా వెళ్ళగానే ఎంట్రన్స్లో ఒక వినాయకుడు ఉంటాడు. ముందు షాపులు అవి ఉంటాయి. ఎంట్రన్స్లో ఒక వినాయకుడు ఉంటాడు. వినాయకుడిని దర్శించుకొని అలా లోపలికి వెళ్ళగానే బొమ్మల రూపంలో గోడలకి థీమ్ లాగా అనమాట, ఒక బొమ్మల రూపంలో మనకి ఆ రామాయణ భాగం అంతా కూడా అక్కడ అలాగా తయారు చేసి ఉంచారు, మనం చూడడానికి వీలుగా ఉండేటట్టు అనమాట. ఇదంతా కూడా ఒక షాపింగ్ కాంప్లెక్స్ లాగా ఉంది. అక్కడ ఇలా గోడలకి రామాయణం గురించి మొత్తం అన్నీ కూడా ఇలా బొమ్మల రూపంలో చెప్పడం జరిగింది. ఇది శూర్పణఖ ముక్కు చెవులు కోసిన స్థలం అని అన్నారు. మరి ఏ రామాయణం ఎక్కడ మొదలైంది, ఎక్కడ జరిగింది అన్నది పూర్తిగా మనకు కూడా ఏ వివరాలు తెలియదు కదండి. వాళ్ళు చెప్పారు అసలు సీతాదేవిని తీసుకెళ్ళింది ఇక్కడి నుంచేను, ఈ పంచవటిలో సీతా గుహ అని ఉంటుంది, ఆ గుహలోనే రావణుడు సీతాదేవిని పెట్టాడు అన్నది కూడా చెప్పారు. మరి ఎంతవరకు వాస్తవం అన్నది నాకైతే తెలియదండి. వాళ్ళు చెప్పారు, మనం భక్తిగా వెళ్ళాం, దర్శించుకున్నాం, అంతవరకే. ఎక్కువగా మనం కూడా ప్రతిదీ ప్రశ్నించలేం కదా, మనకి అంత అవకాశం ఉండదు, అంత అవగాహన ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ మనం అంతగా ప్రశ్నించలేం కదా ఎవరిని. నిజంగా అక్కడే జరిగింది సీతాదేవి అపహరణ అని అన్నారు. మరి అది ఎంతవరకు నిజం అన్నది తెలీదు. ఇలా స్టెప్స్ ఎక్కి వెళ్ళగానే ఇక్కడ కూడా కొన్ని బొమ్మల రూపంలో పెట్టారనమాట. ఇక్కడ ఒక శివాలయం ఉంటుంది. ఆ శివాలయం దర్శించుకున్న తర్వాత ఆ పక్కనే ఇలా లక్ష్మణుడు ముక్కు కోసిన భాగం ఉంటుందన్నమాట. ఇలా ముక్కు కోసినట్టు అక్కడ బొమ్మల రూపంలో పెట్టారు. చూసారు కదండి, ఇలా బొమ్మల రూపంలో పెట్టారనమాట. ఈ శూర్పణఖ లక్ష్మణుడు ముక్కు కోస్తాడు కదండి, శూర్పణఖది ముక్కు చెవులు కత్తిరించి పంపిస్తాడు కదా, ఆ స్థలం అండి. ఇక్కడ చాలా చాలా బాగుంది చోట అనమాట. శూర్పణఖ ముక్కుని ఇలా లక్ష్మణుడు తగ్గొట్టిన ముక్కు నరికినట్టు ఇక్కడేమో బొమ్మలు అనేవి పెట్టారనమాట. ఇదే ఆ ప్రదేశం అని చెప్పారు మాకైతే. మేము ఇది కూడా చూసుకొని కొన్ని వీడియోలు, ఫొటోస్ ఏవో అందరూ చాలామంది తీసుకుంటున్నారు. మేము కూడా వీడియో తీసుకొని ఆ పక్కనే శివాలయం ఉన్నది, శివాలయ దర్శనానికి అయితే వెళ్ళామండి. శివాలయ దర్శనం అయిపోయిన తర్వాత మేమైతే రిటర్న్ బయలుదేరిపోయాము. పంచవటిలోనే ఇది. తర్వాత పంచవటి దగ్గరలో, పంచవటి అంటే 5 మర్రి చెట్లు ఒకే దగ్గర ఉండేదండి. మేము అది కూడా చూసాము, చాలా చాలా బాగుంటుంది. మీకు కూడా వీడియో తీసాను, వీడియో చూపిస్తా, వీడియోలో పెట్టాను, అప్లోడ్ చేశాను నేను. వీలైనంత వరకు చాలా చోట్ల వీడియో ఎలా లేకపోయినా కూడా అతి కష్టం మీద మీకు వీడియో అనేది తీసానండి. ఇది అక్కడ సుబ్రహ్మణ్య స్వామి నాగేంద్రుడు ఏదో చెప్పారండి వాళ్ళు, నాకైతే గుర్తులేదు సరిగ్గాను. సుబ్రహ్మణ్య స్వామి అని చెప్పినట్టే గుర్తు నాకు. ఆ పక్కన సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఉన్నది, అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకున్నాం మేము. ఆ శివాలయం, సుబ్రహ్మణ్య స్వామి అన్నీ పక్క పక్కనే ఉంటాయండి. ఇది ఆంజనేయుడు మారుతి దర్శనం అన్నమాట. ఇక్కడి నుంచి మేము అదేంటి పంచవటిలోని ఇక్కడ ఒక శివాలయం ఉన్నది, ఈ శివాలయానికి వెళ్ళాము. ఈ శివాలయమే కాపాలీశ్వరుడు అండి, కాపాలీశ్వర ఆలయం అని అంటారు. శివాలయ దర్శనం అయిన తర్వాత అక్కడ గోవులు ఉన్నాయి, వాటికి మేత పెట్టడానికి అది ఒకటి 10 రూపాయలు అన్నారు. ఆ కట్ట తీసుకొని మా పిల్లల చేత ఆవులకైతే మేత పెట్టించాము. పెట్టించిన తర్వాత మేమైతే బయటికి రిటర్న్ అయిపోయాము. రిటర్న్ వచ్చిన తర్వాత ఈ పంచవటి స్టార్టింగ్ పాయింట్కి వెళ్ళామండి. అక్కడ 5 మర్రి చెట్లు కలిసి ఉంటాయి. అక్కడే సీతా గుహ అని ఉంటుంది. ఆ గుహలోనే రావణుడు సీతాదేవిని బందీ చేసి 3 రోజుల పాటు అక్కడే ఉంచాడని చెప్తారు. మరి అది ఎంతవరకు నిజం అన్నది మాకైతే తెలియదు. అక్కడ ఉన్న వాళ్ళు అడిగితే ఈ విధంగానే చెప్పారు. ఇదేనండి సీతా గుహ. అగో మా వాళ్ళందరూ వెళ్తున్నారు కదా. కానీ చాలా చిన్నది, చాలా జాగ్రత్తగా వెళ్ళాలండి. లోపల అసలు గాలి కూడా లేదు, ఊపిరి ఆడడం లేదు. అతి కష్టం మీద మేమైతే వెళ్ళొచ్చాము. దయచేసి పెద్దవాళ్ళు లాంటి వాళ్ళు ఎవ్వరూ కూడా హెల్త్ ఇష్యూస్ ఉన్నవాళ్ళు కూడా వెళ్ళే ప్రయత్నం చేయకండి. చాలా చాలా చిన్నదండి, దూరడం చాలా కష్టమైపోయింది. తిరిగి రిటర్న్ వచ్చినప్పుడు కూడా అతి కష్టం మీద స్టెప్స్ అవి ఎక్కి రావాలి. లోపలైతే అస్సలు గాలి అనేది ఉండదండి. చాలా జాగ్రత్తగా వెళ్ళండి. వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే చూసుకొని జాగ్రత్తగా వెళ్ళడం మంచిది.
చాలా చిన్నది, చాలా చీకటిగా కూడా ఉన్నది. లోపల అన్ని లైట్లు ఉన్నా సరే కూడా మాకు చీకటిగానే అనిపించింది. చాలా జాగ్రత్తగా వెళ్ళండి, వెళ్తే మాత్రం. వెళ్ళకపోతేనే మంచిది. బయట నుంచి దర్శనం చేసుకొని దండం పెట్టుకోండి. ఈ మర్రి చెట్లేనండి. ఈ 5 మర్రి చెట్లని కలిపి పంచవటి అని అంటారట ఇక్కడ. ఇక్కడేమో 2 రామాలయాలు ఉన్నాయి. ఒకటి కాలారాముడు అని అంటారు, రెండోది శ్వేతరాముడట. శ్వేతరాముడు అన్నది పాలరాతి విగ్రహంతో చేసింది. కాలారాముడు అన్నది నల్లగా ఉంటాడండి రాముడు. ఈ 2 రామాలయాలు కూడా ఇక్కడే ఉంటాయి, ఈ సీతాగుహ దగ్గరే. మేము ఈ 2 ఆలయాలను కూడా దర్శనం చేసుకున్నాము. ఇక్కడ షాపింగ్ చెయ్యాలి అనుకుంటే మాత్రం మీరు ఈ పంచవటిలోనే షాపింగ్ చేసుకోండి. చాలా రీజనబుల్ కాస్ట్లు అండి, చాలా చాలా బాగున్నాయి. మేము హ్యాండ్ బ్యాగ్స్ కానీ లగేజ్ బ్యాగ్స్ కానీ ఏవైనా సరే మీరు షాపింగ్ చెయ్యాలి అనుకుంటే, ఎవరికైనా ఇవ్వాలి అనుకుంటే ఈ పంచవటి దగ్గర ఇక్కడే చేసుకోండి. కాలారాముడు షాపింగ్ కాంప్లెక్స్ దగ్గర చాలా చాలా బాగున్నాయండి. రీజనబుల్ రేట్లు ప్రతిదీ కూడాను మనం ఎఫోర్డ్ చేయగలే రేట్లలోనే ఉన్నాయి. ఎందుకంటే మనం తీసుకొస్తే ఒకరు ఇద్దరికి ఇవ్వం కదండి, చాలామందికి ఇస్తాం కదా. సో అలా ఇచ్చినప్పుడు మరీ ఎక్కువ ఎఫర్ట్ పెట్టి మనం తేవాలంటే మనకి ఇబ్బంది అవుతుంది జర్నీస్ చేసినప్పుడు. కాబట్టి ఇలాంటి చీప్ అండ్ బెస్ట్ వచ్చేవి ఏవైనా సరే మనం కొనిస్తే వాళ్ళకి బాగుంటుంది. ఇది కాలారాముడు ఆలయం అండి. ఇక్కడ రాముడు నల్లగా ఉంటాడు. శ్వేతరాముడు ఆలయంలో మొబైల్ అలౌ చేయలేదండి, నేను అందుకే అక్కడ వీడియో తీయలేకపోయాను. ఈ కాలరాముడు ఆలయంలో కూడా చాలా చాలా బాగున్నదండి. స్వామివారిని దర్శనం చేసుకున్నాం, రాముడిని చాలా బాగా దర్శనం అయింది. కాకపోతే ఏమీ కొని పట్టుకెళ్ళకండి, అక్కడ పూజలు అవి అంటూ ఏమీ ఉండవు, ఏమీ చెయ్యరు కూడా నాకు తెలిసి. మొదటే అలంకరణ చేసేసి స్వామివారిని అలా ఉంచేస్తారట. పెద్దగా ఎవరు ఏమి పట్టుకెళ్ళినట్టు నాకేం అనిపించలేదు. తీసుకెళ్ళిన పళ్ళు తప్ప అక్కడ ఎవరు ఏమీ పట్టుకెళ్ళడం లేదు. ఇగోండి కాలారాముడు, రాముడు, లక్ష్మణుడు, సీత చాలా బాగా అలంకరణ చేశారండి. మేము వెళ్ళేసరికి పూజ అవుతున్నది. మందిరం అయితే ఇలా ఉన్నది. ఇది గోపుర శిఖర భాగం అండి. చాలా చాలా బాగుంది టెంపుల్. పంచవటిలోని మనం అక్కడ వరకు వెహికల్లో వెళ్ళినా పంచవటి నుంచి మనకు ఆటోకి 600 తీసుకుంటారండి. 600 లేదా 500 తీసుకుంటారు. అది ఒక 6-7 ప్లేసెస్ మనకి చూపిస్తారు. అన్నీ పక్క పక్కనే ఉంటాయి. బట్ మనకి ఆ ప్లేసెస్ పక్కనే ఉంటాయి అనేది తెలియదు కదా. మేము కాపాలేశ్వరుడు ఆలయం అని చెప్పాను కదా, ఆ ఆలయం దగ్గరే త్రివేణి సంగమం ఉన్నదండి. ఆ త్రివేణి సంగమం కూడా మేము దర్శించుకున్నాం. కాకపోతే అప్పుడు నేను వీడియో తీయలేకపోయాను. చాలా బాగుంటుందండి, ఒకసారి విజిట్ చేయాల్సిన ప్లేసే ఇది కూడాను. తప్పకుండా అందరూ వెళ్ళండి. ఇలా బయటికి రాగానే వినాయకుడి విగ్రహం ఉంటుంది. మేము అక్కడైతే దర్శనం చేసుకొని మేము బయటకు వచ్చేసాము. అక్కడ రామాలయం ముందున మంచి రంగోలీ అయితే వేశారండి కలర్స్తోని, చాలా చాలా బాగున్నది. ఇలా రామ మందిరం ఎలా ఉన్నదో అలాగా ఆ గోపురాలు అవి కూడా వేశారు రంగోలీ రూపంలో, చాలా బాగుంది.
ఈ బయటకైతే మేము రిటర్న్ వచ్చేసామండి. రిటర్న్ ధ్వజస్తంభం దగ్గర దండం పెట్టుకొని బయటికి రిటర్న్ వచ్చేసాము. బయటకు వస్తున్నప్పుడు ఒక శివాలయం ఉన్నది. అదే శివలింగం పెట్టారు ఒక మందిరంలోని. ఆ శివలింగం కూడా మేము దర్శనం చేసుకున్నాము. ఇలా బయటకు వచ్చాక శివలింగం ఉంటుంది. శివలింగం కూడా దర్శనం చేసుకోండి. చాలా చాలా బాగుంటుందండి ఈ ప్లేస్ కూడాను. వెళ్ళండి తప్పకుండా, షిరిడి వెళ్తే అందరూను చాలా బాగుంటాయి. ఒక్కసారైనా మనం చూడాల్సిన ప్లేసెస్ అండి ఇలాంటివన్నీని. ఎందుకంటే ఆ కట్టడాలు అవి కూడా చాలా బాగున్నాయి. మేమైతే త్రయంబకం వచ్చేసాము. ఇక్కడ వరకు వెహికల్ వస్తుంది. ఇక్కడ నుంచి లోపలికి మనం త్రయంబకం గుడి వరకు ఆటోకి 100 రూపాయలు ఇచ్చి వెళ్ళాలి. వెహికల్ను అలౌ చేయడు అనమాట. ట్రావెల్స్ అయినా ఏ వెహికల్ అయినా అలౌ చేయడు. మేము 100 రూపాయలు ఇచ్చి లోపలికి వచ్చాము. ఇదిగోండి త్రయంబకేశ్వరుడికి అభిషేకం అవుతున్నది. మాకైతే వీడియోలో అలౌ చేయరండి, ఫోన్లు కూడా అలౌ చేయలేదు. ఏదో అతి కష్టం మీద ఒక మొబైల్ పట్టుకెళ్తే ఇలాగ తీసుకున్నాం అనమాట వీడియోలు టీవీలోనే వచ్చినవన్నీ అక్కడ లైవ్ చూపిస్తున్నారు. ఇది ఒక ఏంటి ఒక హాల్ అనమాట. ఇలాంటివి దగ్గర ఒక 10 హాల్ అనుకుంటా మేము తిరిగాము. ఆ రోజు చాలా రష్ ఉన్నదండి. మేము మధ్యాహ్నం ఇంచుమించు 11 ఆ టైంకి మేము వెళ్తే బయటకు వచ్చేసరికి 3 అయిపోయిందండి. ఆ రోజు భోజనాలు అవి కూడా ఏం చేయలేదు, చాలా లేట్ అయిపోయింది. దగ్గర దగ్గర ఒక 4 hours and 4.5 hours వరకు మాకు టైం పట్టింది దర్శనానికి. అంత టైం పట్టినా కూడా దర్శనం చాలా బాగా అయింది. స్పర్శ దర్శనం కూడా అయింది. అది మాకు చాలా హ్యాపీగా ఉన్నది. ఇలాంటి హాల్స్ దగ్గర ఒక 10 వరకు మేము తిరిగి ఉంటాము. కానీ ప్రతి దగ్గర ఫెసిలిటీస్ మాత్రం చాలా బాగున్నాయండి. ఫ్యాన్లు ఉన్నాయి, వాటర్ ఫెసిలిటీ ఉంది, వాటర్ ట్యాప్స్ ఉన్నాయి, డ్రింకింగ్ వాటరు పర్వాలేదండి. పిల్లలతో వెళ్ళినా ఇబ్బంది ఏమి ఉండదు. బట్ ఏవైనా పిల్లల్ని తీసుకొని వెళ్ళినప్పుడు స్నాక్స్ కానీ వాళ్ళకి కావాల్సిన ఫుడ్ కానీ క్యారీ చేయండి ఫ్రీ దర్శనానికి అయితే. మీరు టికెట్స్ తీసుకొని స్పెషల్ దర్శనానికి వెళ్తామన్నా స్పెషల్ దర్శనం కూడా 3 అవర్స్ టైం పట్టింది. ఇలా అయితే ఎగ్జిట్ అండి. మేము బయటకైతే ఇలా వచ్చేసాము. ఇక్కడ అన్ని షాప్స్ ఉన్నాయి, ఏమైనా కావాలి అనుకుంటే కొనుక్కోవచ్చు. మేమైతే పెద్దగా ఇక్కడ ఏమీ తీసుకోలేదు, ఎందుకంటే బాగా కాస్ట్ ఎక్కువ ఉన్నాయన్నమాట అన్నీని. అంత రీజనబుల్గా నాకైతే. మేమైతే బయటకు వచ్చేసామండి. పెద్దగా నేనేమీ తీసుకోలేదు, చాలా ఎక్స్పెన్సివ్గా అనిపించాయి నాకైతే కాస్ట్ అంతాను. ఇన్ కేస్ మీకు ఏమైనా నచ్చితే తీసుకోండి, బట్ చాలా కాస్ట్లీగా ఉన్నాయండి అన్నీని. అందుకే నేనైతే త్రయంబకంలో ఏమీ తీసుకోలేదు. జస్ట్ అలా దర్శనం చేసుకొని మేము రిటర్న్ అయిపోయాం. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.